నేర్చుకున్నాను. సో మన విద్య అక్కడ ఎక్కువ ప్రాముఖ్యంగా వాళ్ళు అక్కడ అనేక దేశాల్లో నేర్చుకుంటున్నారు. అక్కడ నాకు కూడా ఆ అవకాశం వచ్చింది. ఒక ఒక పది రోజుల కోర్సుకి వెళ్ళగలిగాను అక్కడ. సో వెళ్ళిన తర్వాత నాకు అప్పటి వరకు చాలా చాలా టెన్షన్ ఫీల్ అవ్వడము, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, దూరంగా ఫ్యామిలీకి దూరంగా ఉండడము, ఇవన్నీ so much stress I was carrying and comparing with others. వాళ్ళు ఎంత సంపాదించుకున్నారు, మనం ఇలా ఉన్నాము, వాళ్ళు అలా ఉన్నారు, ఇట్లా so much other which is really unnecessary worries. అవన్నీ అవన్నింటినీ ఈ విపాసనకు చేరిన తర్వాత we can understand our body and mind first. So పూర్తిగా డీప్గా it's it's తపస్సు. మనం చెప్పాలంటే యాన్షియంట్ వీటిలో ఇది బ్రహ్మ విద్య, ఇది తపస్సు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పది రోజులు పూర్తిగా లోకాన్ని మర్చిపోయి మనకు మనముగా మనల్ని మనం అండర్స్టాండ్ చేసుకోగలుగుతాం. ఆ ఆనపాన త్రీ డేస్ మనల్ని మన బాడీతోటి ఉంచుతుంది. ఆ తర్వాత the real Vipassana technique మనల్ని ఇంకో నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతుంది. ఇది ఏదైనా సమస్య, ఆనందం కానీ సాడ్నెస్ కానీ దేన్నైనా కూడా ఈక్వల్గా యాక్సెప్ట్ చేసే శక్తిని ప్రసాదిస్తుంది. It's a completely a personality development course. It's it's ఒక మనిషిని ఉన్నతునిగా చే చేస్తుంది ఇది. ఇది దీనిలో ఈ కోర్సుకు వచ్చిన వాళ్ళు ఆ రాగద్వేషాలను మర్చిపోయి ఏదైనా ఒక గుడ్ మంచి మోటివ్ తోటి ఏదైనా చేయగలుగుతారు. సో అది ఈ ఈ ప్రాంతంలో ఉందని నాకు నిజంగా తెలియదు. యాక్చువల్గా మా పేరెంట్స్ని టేక్ కేర్ చేయడం కోసం అమెరికా నుండి ఇక్కడికి వచ్చినానా నేను. ఒరే ఐఎమ్ విపాసన మనం మిస్ అయిపోతున్నామే అనుకున్నాను నేను. When I was going on the outer ring road ఈ బోర్డు కనిపించింది. అరే ఈ ఊర్లో ఎవరు పెట్టారు ఏంటి అన్నది వచ్చి లోపలికి వచ్చి చూస్తే రాజశేఖర్ మా ఫ్రెండే, వివేకానంద రెడ్డి గారి అల్లుడు రాజశేఖర్ మా ఫ్రెండే. ఆయన వివేకానంద రెడ్డి గారు ఈ ల్యాండ్ ఇచ్చారని చెప్పి తెలుసుకున్నాం. ఈ బిల్డింగ్లన్నీ కట్టించగలిగినారు. సో మహాదాతలు వాళ్ళు వాళ్ళు ఈ కోర్స్ చేసినారు కాబట్టి వాళ్ళకి ఆ భావం కలిగి ఇక్కడ ఏర్పాటు చేసినారు. దాన్ని ఇంత క్లోజ్గా మా ఇంటికి ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ దూరంలో ఇంత ఈ ఫెసిలిటీ మనకు ఉన్నందుకు నాకు చాలా సంతోషం వేసింది. So rest of the life we can serve here, we can do better అనిపించింది నాకు. Anyway we I'm going to retired. So ఈ ఆడ అమెరికాలో సర్వీస్ చేసేవాడిని ఈ సెంటర్కి. అదే ఇక్కడే మన ప్రాంతంలో మన ప్రాంత ప్రజలకి ఈ సర్వీస్ నేను చేయగలిగితే అది మహానందం ఇంకా రెస్ట్ ఆఫ్ the life.
Vipassana గురించి నా హస్బెండ్ రాజశేఖర్ గారు సెషన్ అటెండ్ అయినాక అయి- అవుతానని చెప్పినప్పుడు నాకు దీని గురించి అవ- ఆ, విన్నాను. దీని గురించి విపసన అంటే నాకు అప్పట్లో ఏమీ తెలిసి తెలిసేది కాదు, కానీ దాని ఎఫెక్ట్ చూశాను. పది రోజులు పదకొండు రోజులు అక్కడ పోయి వచ్చాక మనిషిలో మార్పు కనిపించింది. ఆ, యాంగ్జ ఎమోషన్స్లో చాలా తేడా కనిపించింది. సో విపసన అంటే ఏది తెలుసు తెలియకపోయినా దాని రిజల్ట్స్ చూస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఆ తర్వాత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఒరిజినల్ మనిషిలాగా వస్తుంటే మేము ఇంట్లో జోక్ చేసుకునే వాళ్ళం, time to go to Vipassana again, మళ్ళీ నువ్వు పోవాలి because మళ్ళీ మొదటి లాగానే ఉన్నా అవుతున్నావు అని. సో అట్లా నాకు తెలిసింది. తర్వాత అమ్మ నాన్న నా కొడుకు కూడా చేశాడు, తర్వాత అఫ్ కోర్స్ నేను కూడా చేశాను. సో విపసన దాని గురించి అట్లా తెలుసుకున్న తెలుసుకున్నాను. ఎవరు చేయాలి? జనరల్గా మెడిటేషన్ అంటే మా టైం ఉందిలే ముసలోళ్ళమైనా చూసుకుందాము అన్న యాటిట్యూడ్ ఉంటుంది అందరికీ. కానీ ఎవరు చేస్తే బాగుపడుతుంది, ఎవరికి ఏం, ఇప్పుడు ఎప్పుడు అందరం ఆలోచించేది దీంట్లో నాకేంటి లాభము. అవును, మనకు మనిషి మనిషిగా మారుతుంది అనుకుంటే ఎస్ లాభం ఉంది, కానీ అది టూ అబ్స్ట్రాక్ట్, మనకు అర్థం కాదా. సో ఎవరికి ఏం లాభం అనేది ప్రాక్టికల్గా ఆలోచిస్తే చిన్నపిల్లలు, టీనేజర్స్ అనుకోండి, స్కూల్కి పోయేవాళ్ళు, చాలామంది పిల్లలు నాకు హాస్పిటల్కి వస్తుంటారు, పేరెంట్స్ తీసుకుంటూ వస్తారు. టిపికల్గా tenth class, inter first and second year, తలనొప్పి వస్తుందో, జ్వరం వస్తుందో, ఆరు నెలలుగా నడుస్తుంది. ఈ స్టా ఆల్మోస్ట్ వాళ్ళు రూమ్లోకి ఎంటర్ అవుతూనే అర్థమవుతుంది ఏంటి ప్రాబ్లం అని చెప్పి. It is it's not a medical problem, ఇది మెడికల్ ప్రాబ్లం కానే కాదు, ఇది పిల్లలు స్ట్రెస్ హ్యాండిల్ చేయలేని పరిస్థితి. Simple solution meditation. ఇది నేను అడ్వైస్ చేసేది కూడా పేరెంట్స్కి కానీ పిల్లలకి కానీ. ఈరోజు పిల్లలు ఫేస్ చేసే సిచ్యుయేషన్స్కి మన బాడీ మనకి ఈ టెక్నిక్స్ అన్ని చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇన్ఫ్యాక్ట్ నేను విపసన అటెండ్ అయినప్పుడు కొందరు టీనేజర్స్, కొందరు ప్రాబ్లీ ఎర్లీ ట్వంటీస్లో ఉన్న వాళ్ళు కూడా వచ్చినారు. టీనేజర్స్కి ఫోక్ వచ్చిన పిల్లలకి చాలా క్లారిటీ ఆఫ్ మైండ్ అనేది, వాళ్ళకి ఏం చే ఎందుకు వచ్చారు క్లియర్ క్లియర్గా వాళ్ళకి తెలుసు. విపసన వస్తే నేను ఫోకస్ చేయడం ఇంప్రూవ్ చేసుకోగలుగుతాను, నా ఎగ్జామ్ టేకింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. స్పోర్ట్స్ పర్సన్స్కి మీరు మీకు తెలుసో లేదో బాగా నేషనల్ లెవెల్, ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్స్కి మెడిటేషన్ అనేది almost all all coaches recommend. వాళ్ళకి ఫోకస్ అనేది ఉండాలి. క్రికెట్ ఆడారనుకోండి మొత్తం స్టేడియం అంతా అరుస్తూ ఉంటారు, కానీ ఆ ఒక్క బాల్ మీద ఫోకస్ చేయాలా, ఎట్లా చేస్తారు? ఆ టెక్నిక్స్ నేర్చుకునేదానికి ఇది హెల్ప్ అవుతుంది. ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటారు, గంటలు గంటలు twenty four hours, eight twelve hours, eighteen hours చదువుకుంటుంటారు. ఎట్లా చదువుకోగలుగుతారు? ప్లస్ ఆ చదువుకునే టైంలో, ఆ ప్రిపేర్ అయ్యే టైంలో అబ్సార్ప్షన్ కేపబిలిటీ కూడా ఇంప్రూవ్ అవుతుంది. It is not just focus, but ఎక్కువ కాంటెంట్ తక్కువ టైంలో కూడా మనం అబ్జర్వ్ చేసుకోగలుగుతాం. Are for example ఇంకా నేను విపసన చేశాక నేను పోయి మా అడ్మినిస్ట్రేషన్తో చెప్పాను, మేనేజ్మెంట్తో చెప్పాను, this course is essential for all people in the administration. ఎందుకు? ఇప్పుడు మనం ఒక అడ్మినిస్ట్రేషన్ పొజిషన్లో ఉన్నాం అనుకోండి, మన కింద చాలామంది పనిచేస్తుంటారు, కంటిన్యూస్గా ఏదో ఒక ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు. అవి హ్యాండిల్ చేసేదానికి మనం ఎమోషనల్గా రియాక్ట్ కాకుండా ఉండి మనం ఎట్లా ఆ సిచ్యుయేషన్ హ్యాండిల్ చేసేది, మన బాడీ మనకు అర్థమైతే మనం ప్రాబ్లమ్స్ వచ్చేటి హ్యాండిల్ చేయగలుగుతాం. ఒకవేళ ఇంటర్వ్యూకి పోతున్నాం అనుకో, మనం యాంగ్షియస్గా ఫీల్ అవుతాం. ఒక ఇందాక చెప్పారు చాలామంది, ఈ సాధనలో మనకు మన బాడీ అర్థమయ్యేలా నేర్పిస్తుంది అని చెప్పి. ఇన్ఫ్యాక్ట్ ఈ ఎస్ఎన్ గోయంకా గారు దీనికి ఫౌండర్, ఆయన చెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ విపసన టెక్నిక్ అనేది మనకి పర్సనల్ అసిస్టెంట్ లాగా మన బాడీ ఎట్లా బిహేవ్ చేస్తుందో మనకి నేర్పించేది. ఒకవేళ మనకు ఎక్కువ యాంగ్జైటీ అవుతుంది అనుకోండి, మనకి అబ్జర్వేషన్ వస్తుంది మనకి, ఓకే నా హార్ట్ ఫాస్ట్గా బీట్ అవుతుంది, నా బ్రీదింగ్ ప్యాటర్న్లో చేంజ్ అవుతుంది. ఆ అబ్జర్వేషన్ తోటి మనం కరెక్ట్ చేసుకోవచ్చు. ఇది ప్రాక్టీస్ తోటి వచ్చేది. సో మూవీ ఇండస్ట్రీస్, ఇప్పుడు బాహుబలి సినిమా.